అబ్బే వద్దాం. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు అయితే మనం పత్తికొండ మార్కెట్లో ఉన్నటువంటి ఐదో తారీఖున ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ధరలు చూసి అయితే ఈరోజు కేవలం నేను వర్షాకాలంలో కాదు, ఇది ఎండాకాలంలో అన్నట్టుంది సంసారం చదరంగం. నీ ఎవ ఎవరైనా అంతరమన్న తంత్రమన్న కట్టండి, వర్షాలు లేక చాలా దారుణంగా. ధరలు కూడా ఏ విధంగా ఉన్నాయి, సరుకు కూడా చాలా పలచగా వచ్చింది పత్తికొండ మార్కెట్లోకి. ఇంకా ఆలస్యం ఎందుకు, ముందుకు వెళ్ళిపోదాం. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ఎర్ర గంట కొట్టండి, ఎర్ర బటన్ వత్తండి. Thank you.
ఒకటి అరవై ఎనిమిది చెప్పండి.
ఒకటి ఒకటి అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది.
ఎన్ని వేసుకొచ్చినారన్నా?
కడపలుపులో.
ఐదు గంటలు ఉంటే
ఐదు గంటలు ఉంటే ఇవేం చెప్పినాం?
ఈ ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఓకే, నెంబర్ చెప్పిన.
నెంబర్ డెబ్బై ఏడు తొంభై తొమ్మిది యాభై రెండు ఇరవై ఎనిమిది నలభై.
ఓకే, ఇంకా రెండు జతలు ఏమేమి రేటు ఉన్నాయి?
ఇంకా రెండు చేతులు ఒకటి ఒకటి నలభై ఐదు చెప్తున్నా, ఒక చేత ఒకటి యాభై చెప్పినాం, ఒక చేత ఒకటి అరవై ఐదు చెప్పినాం.
ఓకే రైట్, ఇది అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడవచ్చు. మీ పేరు? గురుస్వామి గారు. నేమ్ కలవస్ అసలు మొత్తం లేదు.
మంచిదే లేదా? అది కూడా మందే చూడు.
ఇది ఒంటే
రెండు పక్కలు ఎట్లా చూసుకోమను.
సరే, రైట్ రైట్, సరే అన్న. ఇప్పుడు ఎన్ని ఎకరాలు అయిపోయావా?
ఆ?
ఇప్పటికి ఎన్ని అయిపోయావా? రా.
అర్థమవుతుందప్పా.
సరే సరే, వస్తాలే మరి. జంపాపురం, కర్నూలు జిల్లా, కోసి మండలం వాసస్సులు.
ఆ నీ కోసి మాకమా వచ్చే కోసికి వస్తే ఒక ఆరు ఏడు కిలోమీటర్ ఉంటుంది అంతే.
నమస్తే అంకల్. పను ఎంత? లక్ష యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ಒಂದು ఐవత్రి, లక్ష యాభై వేలు చెప్పారు మహానుభావులు. నెంబర్ అబ్బా
నెంబర్ చెప్తా, ఆయన నొప్పి ఓడు కొనుక్కోడు, ఊరికే అనవసరం.
కదా. ఓ ఇది ఆ కాలం, ఇది ఎండాకాలమా ఆనకాలమా?
ఇదే తను మర్చిపోయినా.
అంకాలపన్న గారు ఈ బిజినెస్లో వాళ్ళు ఇది ఆ కాలం కూడా మర్చిపోయినాడు. మంచిగా అయితే సైజు బాగా సరసం ఉన్నాయి ఇవి ఎద్దులు కూడా.
పెళ్ళిళ్ళ కాలం,
ఇది పెళ్ళిళ్ళ కాలమా? ఆషాఢ మాసమా ఇది
పెళ్ళిళ్ళ కాలం, మొగుడు పిల్లలు
చేసుకునే కాలమా?
పనుకోకునే కాలం కదా, ఆషాఢ కాలం పనుకోరు కదా.
ఇది నెంబర్ రేపు బాగున్నాయి జత. నెంబర్ రేపు నెంబర్ రేపు six three zero three five four five nine two six.
Six three zero three five four five nine two six.
చూశారు కదా, మంచిగా పని ఎలా ఉంటాయి?
బాగుంటాయి
పని బాగోతాయా? ఓకే, ఇది అనమాట.
ఆషాఢ కాలం కదా.
ఏం చెప్పినాను? అవునా, ఇవి ఇవి ఎంత? వన్ లాక్ ఫార్టీ థౌసండ్, వంద నలభై త్రీ, ఒక లక్ష నలభై వేలు. ఇవేం చెప్పినావు? ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్. ఏం చెప్పినాను?
ఒకటి పది
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ಒಂದು ಹದಿನೈದು. నెంబర్ చెప్పిన?
ఎనభై డెబ్బై నాలుగు అరవై రెండు ముప్పై ఒకటి డెబ్బై ఐదు.
ఎనభై డెబ్బై నాలుగు అరవై రెండు ముప్పై ఒకటి డెబ్బై ఐదు. ఓకే. ఉదయ్ బర్రెలు ఏమన్నా ఆచూకు తెలిసిన?
ఏం లేదు.
దాదాపు మన కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మిగనూరు నుంచి కడివిల్ల, ఆస్పరి, బిల్లెకల్లు, అదేవిధంగా కోసిక్ ప్రాంతాల్లో ఉన్నటువంటి కౌతలం వాసస్సులు మన ఆదోని సూర్యన్న గారు బర్రెలు అయితే రెండు మిస్ అయిపోయినాయి. ఎవరికైనా దొరికితే మరి మీరు కూడా అన్నగారికి ఫోన్ చేయండి. ఏం చెప్పినా ఇవి?
తొంభై ఐదు చెప్తున్నా.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ. నెంబర్ చెప్పండి.
Six two eight one zero six double one zero one.
Six two eight one zero six double one zero one zero one. కొమ్ములు ఎలా ఉంటాయన్న? కొమ్ములు అవి బర్రె కొమ్ములు సేమ్ ముంగారు కొమ్ములు కొమ్ములు.
ఇట్లా
ఇప్పటికి ఎన్ని రోజులు అయింది?
ఇరవై రోజులు అయినా పీర్ల పండుగ దినం, పీర్ల పండుగ కానీ ఒక వారం ముందు.
పీర్ల పండుగ రోజు. అవునా? ఇది ఎవరికైనా సమస్య మీరు తెలిసినట్లుంటే కొద్దిగా అన్నగారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఏం చెప్పినారు చంద్ర? ఒకటి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇప్పత్రి తుమ్మిలిగూడ వాసస్సులు. ఓకే. ఏం చెప్పినారా?
ఒకటి పది చెప్పిన.
ఒకటి పది ಒಂದು ಹತ್ತು. ఇంకా నాలుగు పూలతో ఉన్నట్టువే. ఓకే అంకలపన్న గారు మొత్తం ఏం చెప్పినాంనా? ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు యాభై ఆరు ముప్పై ఐదు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు యాభై ఆరు ముప్పై ఐదు. నమస్తే అబ్బి, ఎట్లా ఆరామా? ఫస్ట్లు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాను చెప్పండి.
ఏం చెప్పినా?
తొంభై రెండు చెప్పిన.
తొంభై రెండు వేలు. నెంబర్ చెప్పు.
డబల్ తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు ఇరవై మూడు.
డబల్ తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఎంత? ఇరవై మూడు. యాడ అక్కడ లాస్ట్ ఉన్నాయా?
బుక్ పిండి కలర్
అది అవును. ఓకే ఓకే రైట్. ఏం చెప్పినారంటే ఇవి?
లక్ష రెండు చెప్తానా?
లక్ష రెండు వేలు, వన్ లాక్ ಎರಡು ಸಾವಿರ, ఒక లక్ష రెండు వేలు. నెంబర్ చెప్పు.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది అరవై నాలుగు సున్నా నాలుగు యాభై ఒకటి.
ఎనభై ఆరు ఎనభై ఐదు. Okay right.
మిరక అంటారు.
ఎంతనా? ఎంత? నైంటీ ఎయిట్ థౌసండ్, తొంభై ಎಂಟು.
ఏడు నీవే.
తో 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 ఎంత చెప్పినావు? తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు సార్. నెంబర్ చెప్పు.
తొంభై తొమ్మిది పన్నెండు ముప్పై ఒకటి డెబ్బై నాలుగు డెబ్బై.
Okay right. ఎవరు పేరు?
పెద్దవత్తరు చిరప్ప.
వచ్చిరప్ప గారు. ఓకే రైట్.
పట్టము చిరప్ప.
ఇవి కూడా మన అన్నమేనా?
మన అన్నం అడుగు.
ఎంత చెప్పినారు అన్న? ఏం చెప్పినావు అబ్బా?
ఐదు వేలు ఇస్తాను.
ఒకటి పది అబ్బా.
ఒకటి పది, ఒకటి పది, వంద హత్రి. నెంబర్ చెప్పను.
తొంభై ముప్పై ముప్పై నాలుగు తొంభై నాలుగు పదిహేడు.
తొంభై ముప్పై ముప్పై నాలుగు తొంభై నాలుగు పదిహేడు. ఓకే, నీ బండి గేటు సీమెద్దులు ఏడుండే అమ్ముకుంటువే?
ఉన్నాయి
ఉండవా? ఏం చెప్తావు అవి?
అవి ఒకటి యాభై ఐదు చెప్పిన.
ఒకటి యాభై ఐదు. నెంబర్ రేపు.
తొంభై ఆరు డబల్ ఆరు తొంభై ఒకటి జీరో డబల్ ఏడు ఆరు.
ఇవాళకి ఏ మజ్జిగ తాగుతావి? పాల మజ్జిగ తాగుతావి, పెరుగు మజ్జిగ తాగుతావి?
ఈ చంద్రబాబు
ఎవరు ఈ ఎంత బరువు దాకా ఎక్కుతావు బండ అది నీది?
అవి పది పన్నెండు క్వింటాల వరకు బండ.
పన్నెండు క్వింటాలు. అబ్బో బండనే. చూశారు కదా, అన్నమ్మ నెంబర్ గుర్తుపెట్టుకోండి, నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. ఓకే, ఏం చెప్తున్నారు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేల. ఎక్కడి నుంచి వచ్చారు?
నాలుగు తోటి.
నాలుగు దొడ్డు వచ్చినారా? నెంబర్ చెప్పను, నెంబర్ చెప్పు.
డెబ్బై ఏడు తొంభై మూడు తొంభై మూడు తొంభై మూడు తొంభై రెండు అరవై ఆరు నలభై మూడు.
డెబ్బై ఏడు తొంభై రెండు తొంభై మూడు. ఎక్కడి నుంచి వచ్చినారు?
నలకదొడ్డి.
నలకదొడ్డి. పొలతో ఉన్నాయేమో ఇవి?
చదువులు.
సవగలిపినాయి. Okay right.
శానాయ.
ఏం చెప్పినావు అబ్బా జత ఇది?
అది
అవు
ఒకటి నలభై ఐదు చెప్పిన, ఒకటి యాభై చెప్పిన.
ఒకటి నలభై ఐదు. ఈ జత ఒకటి యాభై ఐదు. ఈ కట్టాలన్నా గట్టి కట్టాలా లేకుంటే అన్ని రొంత రొంత జారొచ్చా?
రేటు చేస్తాం
మరి కట్టాల ఫిక్స్ రేటా?
ఫిక్స్ రేటు ఇలా బేరం చెప్తాం.
అదే ఫిక్స్ రేట్ అయిన ఇల్లు అంతా. మరి ఎవరికైనా బేరం చెప్పేది అది తగ్గేది ఒక ఐదు పదివేలు తగ్గొచ్చు. Okay right.
పది ఇరవై రోజు
ఏమా ఏం చెప్తున్నా?
ఇవే తొంభై ఐదు చెప్పాను.
అవు నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ. మరి ఏం చెప్తున్నా?
ఒకటి ఐదు.
ఒకటి ఐదు. ఎన్ఎస్కి వచ్చినాం రెండు జతలు.
రెండు జతలు.
ఈ జత ఏం చెప్పినా?
ఒకటి పద్దెనిమిది.
ఒకటి పద్దెనిమిది. ఓకే, నెంబర్ చెప్పిన?
Nine one double seven one double six two four six.
Nine one double seven one double six two four six. Chandrasekhar గారు, రాత్నవాసలు. ఒకసారి వ్యూ చూసుకోండి మార్కెట్ ఎలా ఉందో.
ఏం చెప్తారు?
ఒకటి ఇరవై.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ಒಂದು ఇప్పత్రి ఒక లక్ష ఇరవై వేలు. నెంబర్ చెప్పు.
డెబ్బై ముప్పై రెండు నలభై ఐదు ఎనభై మూడు యాభై ఏడు.
డెబ్బై ముప్పై రెండు నలభై ఐదు ఎనభై మూడు యాభై ఏడు. ఓకే. ఈ ఎండలు బాగుండే గొడుగులు తెచ్చుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇప్పుడు
ఎండ మాడలు అవుతుంది.
ఏమంటే
ఈ ఎండాకాలము ఈ గొడుగులు తెచ్చుకుంటే బాగుండే అనిపిస్తుంది, అంతే ఏం లేదు.
అమ్మ
ఏం చెప్పినారు ఇవి?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand ಒಂದು నలభై ఐదు ಸಾವಿರ ఒక లక్ష నలభై ఐదు వేలు అన్న నెంబర్ చెప్పిన.
Six three
Six three double zero five three double eight five eight. Kamalini వాసస్సులు చూద్దాం ఎట జామురాతిరి. తొంభై ఐదు నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదు ಸಾವಿರ. నువ్వు ఆవిడ ఏమి ఏమి గొర్రెపిల్ల దోళాలు తోలుతావు మనిషి నువ్వు అక్కడ నిలబడవా భూమి మీద? ఇవి ఎంతనే?
ఒకటి
ఒకటి ఐదు అన్న మల్లికార్జున గారు మంచి రీజనబుల్ రేట్లో చెప్తాడు, పెద్దగా ఏం చెప్పడు. ఏం చెప్పినాం ఈరోజు? ఒకటి ఐదు చెప్పినాం, ఇచ్చేది అటు ఇటు కూడా ఇవ్వచ్చు. నెంబర్ చెప్పు.
డెబ్బై ముప్పై రెండు తొంభై ఎనిమిది డబల్ ఐదు తొంభై ఎనిమిది డబల్ ఐదు సున్నా ఐదు.
డెబ్భై ముప్పై రెండు తొంభై ఐదు తొంభై ఎనిమిది డబ డబల్ ఐదు సున్నా ఐదు. Okay right. మొత్తం అంతా లోపలికి వచ్చేసరి. ఈ జాతి అయితేనేమో ఆ జాతి అయితేనేమో మన తుమ్మిడి ఆశస్సులే. ఒకసారి రౌండ్ కొట్టేద్దాం. జామురాతిరి ఇది ఒక డిఫరెంట్ కలర్. ఈసారి ఏం కలర్ వెరైటీ కొడుతున్నారు ఈ మధ్యలో. ఇన్ని రకాల కలర్లు కొడితే మా మెట్టలు గుర్తుపట్టాలి ఎద్దుల్ని.
మారుస్తాము.
ఎంత చెప్పినాం జత?
లేదా తొంభై ఎనిమిది.
తొంభై ఐదు. ఎన్ని వేసుకొచ్చినావునా?
ఈ రెండు చేతులు
ఇరేం ఇదేం చెప్పినాంనా?
ఒకటి పది.
ಒಂದು ಹತ್ತು ఒక లక్ష పదివేలు. ఎన్ని వేసుకొచ్చినాను?
రెండు చేతులు
రెండు చేతులేనా? నెంబర్ చెప్పిన.
చెప్పిన తొంభై ఒకటి డబల్ ఏడు ఇంకో చెప్పాయి ఎవరిది చెప్పు.
తొంభై ఒకటి డబల్ ఏడు
తొంభై ఒకటి తొమ్మిది తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు
నువ్వెవరు చెప్పే?
డబల్ రెండు యాభై ఒకటి డబల్ ఏడు.
యాభై ఒకటి డబల్ ఏడు.
చూశారు కదా, ఎవరికైనా నేరుగా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడవచ్చు. ఈ జత ఏం చెప్పినారు? ఏం చెప్పినావు అయితే?
లక్ష ఐదు చెప్పినామను.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్ ಒಂದು ఐదు ಸಾವಿರ. మొత్తం అంతా మన ఊరు నుంచి ఈసారి లక్ష లక్షలకే పరిమితం అయిపోయినారు. అట్లయితే ఎన్ని వచ్చినాయి మన ఊరు నుంచి మొత్తం?
నాలుగు ఆరు లోడ్లు వచ్చినాను.
ఆరు లోడ్లు వచ్చినాయి. Okay right. Number ఎప్పుడు ఈ జత?
Eight double zero eight three four eight one two seven.
Eight double zero eight three four eight one two seven. చూశారు కదా, తుమ్మిలివిడ ఆశస్సులో ఏ ఏ జత కావాలన్నా అబ్బాయి నేరుగా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, నేరుగా అయితే చూపిస్తారు. ఎన్ని వేసుకొచ్చినావు అబ్బా?
ఒక్కడే ఒక్కడే
ఇదొక్కడేనా పైన అప్పుడే? ఎన్ని ఇవి దూళ్ళ ఏం సిటికి ఉరుకులాడుతుండే?
కడగల మళ్ళీ
అవునా? ఎంత చెప్పినాం?
ఒకటి ఐదు చెప్పు.
ఒకటి ఐదు. ఓకే, ఒక లక్ష ఐదు. అబ్బా బా బుద్ధివంతం మంచిగా బొద్దుకుండా ఏం చెప్పినావు?
ఒకటి పదహైదు చెప్పాను.
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. ఎన్ని వేసుకొచ్చినాను?
నాలుగు
నాలుగు. ఇంకో జత ఆడుంది, అదేం చెప్పినామా?
ఆటకుండా. ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. నెంబర్ చెప్పిన?
తొంభై పద్నాలుగు పదకొండు నలభై యాభై రెండు యాభై రెండు
తొంభై పద్నాలుగు పదకొండు నలభై యాభై రెండు. ఓకే. ఏంది ఇది మొత్తం మార్కెట్ అంతా గర్ర గర్ర తిరుగుతున్నట్టుంది ఇది.
అట్లే మార్కెట్ మనగాడ అని.
వా అబ్బా, మొహం మాత్రం చూపించలేడు నాకే. వద్దులే నువ్వు, ఏ లేదు ఓడాడతాడు దాన్ని పట్టుకొని నీకే పట్టియాలని. ఎంత చెప్పినారు దీన్ని?
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది. ఏమంత దెబ్బ ఇది? పనులతో ఉందా? రెండు పనులు నాలుగు పళ్ళ?
నాలుగు పళ్ళు,
నాలుగు పళ్ళేనా? ఈ అక్కడ దుక్కుపోతుంది ఇది?
రెండు దుక్కులు వస్తుంది.
రెండు దుక్కులు పోతుంది. రెండు దుక్కులు బలం అవుతుంది, ఒక దుక్కు పోయేది బలం అవుతుందా?
చేయి పక్క బాగా పోతుంది.
అవునా? నెంబర్ రేపు.
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ఏడు డెబ్బై రెండు యాభై మూడు.
ఇదేం చెప్పినావు?
ఇది చేయి పక్క పోతుంది. దీన్ని సింగల్ అమ్మిన పొద్దున.
అవునా, అయిపోయిందా ఇది?
ఇది ఉంది, దీని జతలో అమ్మిన, దీని జతలో అయిపోయింది.
దీని జతలోది అయిపోయిందా? ఇదేం చెప్పినావు?
ఇది అరవై ఐదు చెప్తు.
అరవై ఐదు వేలు. ఓకే.
గ్యారంటీ మనకి కేశవులు.
పేరు? కేశవులు. చూడు ఏం చెప్తుంది?
ఒకటి పది చెప్తాను.
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. ఎట్లున్న ధరలు పైన కూడా అక్కడ సరుకు ఏమైనా దొరుకుతుందా కదా?
బాగానే ఉన్నాను. లేదు లేదు, చాలా టైట్ ఉంది. వర్షం అక్కడ బా చాలా ఉంది కాబట్టి
అక్కడ వర్షం ఉందా? వచ్చేటప్పుడు లారీలోనా నీకు కొని రారు అక్కడ మీరు
ఈక్కొని వచ్చినా కూడా రాడప్ప. ఆ బళ్ళారి దాటిన తర్వాత అవతల ఉండదు కానీ ఇవతల లేదు.
అక్కడే. ఓ ఇది ఎందుకంటే తరచుగా వాళ్ళు వాళ్ళ వారం కర్ణాటక వెళ్తున్నారు కాబట్టి వాళ్ళకి తెలిసిన విషయం.
యాభై యాభై ఐదు చెప్పినాం.
యాభై ఐదు సింగల్ ఒకటేనా జత లేదు?
సింగల్ అన్నది జత లేదు. కుడి పక్క పోతుంది.
అవునా అవునా? నెంబర్
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది అరవై ఏడు డెబ్బై ఇరవై నాలుగు.
Okay right. అయిపోయినా? కట్టేసినారు అప్పుడే? ఆగిపోయిందా? Okay okay. ఇంక మొన్న టెంపుల్కి అమ్మినారు కదా, ఇంక దాంట్లో సరి చేసుకోండి మీరు, సరిపోతుంది. మరి అమ్మలే బా మంచిగా. ఓరిని నా ఎవ నా ముందే కొడతావు వాటినే. ఏమంది ఇవ్వాలి నిన్నే? లే ఏం చెప్పావు?
ఏం చెప్పాను? ఒకటి నలభై చెప్పాను.
చెప్పు, అదే అంటే చెప్పు. ఎంత ఎంత?
ఒకటి నలభై చెప్పాను.
ఒకటి నలభై చెప్పేవి. ఎక్కడ తుక్కుపోతావు ఇవి?
సేమ్ ఇట్లే కార్డులో రెండు పక్కలు పోతాయి.
రెండు దగ్గిట్లో చెప్పు, మర్చిపోతాడు. ఎక్కడ తొక్కుపోతావు ఇవి?
రెండు పక్కలు పోతాయి.
రెండు పక్కలు పోతావు. నెంబర్ చెప్పు.
Eight two four నీ నెంబర్ double seven one double seven double eight.
Okay right.
ఇతని గుంజాడా కాడమానే వేసుకుని ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు?
మూడు చేతులు.
మూడు జతలు.
ఎవరిని అడుగుతా నువ్వు? పెట్టాలి పెట్టాలి.
లే, నీ జతలు వేసుకొచ్చిన మూడు జతలు.
మూడు చేతులు వేసుకొచ్చాను.
నెంబర్ రేపు.
తొంభై మూడు నలభై ఏడు ఎనభై ఎనిమిది పది డెబ్బై ఐదు.
ఓకే, ఇది ఈ రకం ఉండే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏ మీ తుమ్ముల బిళ్ళ బండికి గెచ్చేటే ఎద్దులు ఉన్నాయా?
లేవు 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 ఇప్పుడు లేవు.
మరి ఊరికనే వ్యాపారం చేస్తారా మీరు? మరి లేవంటాడు ఇతని గిన్నె ఇద్దరు.
ఎవరు?
నీ ఎవరు ఇగ్గేటప్పుడు మాకు మాట చెప్పాలి కదా.
ఒక కిలోమీటర్ వస్తాను బండి, ఒక కిలోమీటర్ వస్తాను నా చేత ఉంటే ఒక కిలోమీటర్ గుంజుతా దగ్గరికి కట్టి బండి.
ఆ బాబా, నీ పేరు?
నా పేరు శేఖర్.
శేఖర్. నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు.
తొమ్మిది తొంభై తొమ్మిది పన్నెండు ఎనభై తొమ్మిది ఎనభై ఐదు సున్నా ఏడు. ఒక కిలోమీటర్ గుంజుతా నాకు చేత ఉంటే చాలా గుంజుతా.
అంటే మొత్తం అందరికి ఛాలెంజ్ చేస్తావు, ఒక కిలోమీటర్ గుంజుతావు. నీ వాళ్ళు నెంబర్ తీసుకున్నారు కదా, మరసంగా ఆయన గుర్తుపెట్టుకోండి.
ఎవరు నువ్వు రా, నువ్వు తోలుకొని రా, తోలుకొని రా నువ్వు.
నేను కాదు, మామూలుగా చెప్తాను నేను, అంతే. చూసుకుందామా?
ఓ
ఇది తుమ్మలబీడు వాసస్సులు. మరి ఎద్దులే కాదు మనుషులు కూడా గిరికి బండ్లు లాగుతారంట. ఎంతవరకు లాగుతారు? గిరికి బండే ఉత్తి బండి నువ్వు అనేది?
ఏ గిరుకు బండి, గిరుకు బండి ఒక కిలోమీటర్
అది మరి మొత్తం లోడ్ చేనులో వేస్తాం చూడే, లోడ్లా.
లోడ్లో ఎట్లా వేస్తావు? రోడ్డు మీద వేస్తాను కానీ లోడ్లో నువ్వు గుంజుతావు, ఎద్దులు గుంజి నువ్వు ఆడవాళ్ళు ఎట్లా గుంజు గుంజితే వాళ్ళ కింద దూరేస్తాను.
మా వాళ్ళు ఆడోళ్ళు గుంజుతానంటారు, అప్పుడు ఏమంటావు? కుందాం. అబ్బా బాబా, చాలా రోజుల తర్వాత. ఏం చెప్పినా?
ఒకటి యాభై ఐదు చెప్పినా.
One lakh double five thousand, ಒಂದು ಐವತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష యాభై ఐదు వేలు. ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు?
నాలుగు వేసుకొచ్చింది మన రెండు పోయినాయి.
నెంబర్ రేపు.
తొంభై మూడు నలభై ఆరు ఎనభై ఐదు తొంభై మూడు ఎనభై ఒకటి.
ఓకే, చూశారు కదా ములుగుందు వాసస్సులో. మీకు ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడవచ్చు. మీ పేరు?
మల్లికార్జున.
మల్లికార్జున.
ఆరు ఆరు బళ్ళు ఉన్నాయి అన్న.
ఇంకా ఆరుబలతో ఉన్నటువంటి. Okay okay. ఏం చెప్పినాంనా? ఒకటి ఇరవై. ఎన్ని వేసుకొచ్చినావు నన్ను? ఒక జతనేనా? ఓకే. ఈసారి మొత్తం అంతా మనం ఒక లక్ష ఐదు పది ఇరవైకే పరిమితం. ఏమే పూర్తి డౌనా? వర్షాలు కాదు, అవి ఎండాకాలం కదా ఇది, డౌన్ అయిపోయింది ఆవులు. ఎంత? పోతాం. ఎంత అండి sir? One lakh thirty thousand, ಒಂದು మూవత్తరు, ఒక లక్ష ముప్పై వేలు. నా ఎన్ని వేసుకొచ్చినావు? ఎన్ని వేసుకొచ్చినావు?
మూడు కార్డులు వేసుకొచ్చాను.
ఎన్ని?
మూడు రెండు రెండు కార్డులు ఇచ్చేసిన.
మూడు వేసుకొచ్చి. అవునా? ఇది ఎంత చెప్పినావు?
ఇది ఒకటి ముప్పై చెప్పినాను.
ఒకటి ముప్పై. ఒకటి ఎంత?
ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
ఒకటి ముప్పై ఐదు. ఎన్ని వేసుకొచ్చినావునా?
మూడు కార్డులు.
మూడు. ఇంకో రెండు జతలు
ఇది ఆడ ఉండ పిల్లలు
అబ్బాయి పట్టుకున్నా అవి ఒకటి ముప్పై.
అది ఆ పిల్లలు
అదొక జత
చెప్పాను పిల్లలు కాదు, ఇక్కడ కాదు,
అక్కడ కట్టేసినట్టువే. అవునా? అవునవునా. నెంబర్ చెప్పు.
తొంభై ఏడు సున్నా నాలుగు అరవై డబల్ రెండు అరవై ఎనిమిది.
ఓకే. ఇంక తుమ్మల వీడి సరికతే ప్రస్తుతానికి అయిపోయింది. ఎలా ఉంది మార్కెట్ వీడియో ఖచ్చితంగా మరొక వీడియోలో కలుసుకుందాం. ప్రస్తుతానికి ఇది అనమాట. ఆలస్యంలో మరొక వీడియోలో కలుసుకుందాం. ఏం చెప్పినారండి? Okay right.